Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఈరోజు యాక్చువల్గా స్పెషల్ రెసిపీ అనే చెప్పాలండి. ఎందుకంటే ఇది నా one of the favourite recipe అనమాట. సో అదేంటంటే, సో ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో స్పెషల్ రెసిపీ పాలకూర ఆర్ మామిడికాయతో నేను కర్రీ చేశానండి. ఎప్పుడైతే మా ఇంట్లో పాలకూర అండ్ మామిడికాయ రెండు కాంబినేషన్ ఉంటాయో ఇది ఖచ్చితంగా మ్యాండేటరీ అప్పుడప్పుడు చేసే కర్రీ అనమాట. ఈ కర్రీని వేడివేడి అన్నంలో ఈ పాలకూర మామిడికాయ కర్రీ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఈ జీవితానికి ఇంకా చాలు అనేంత టేస్టీగా ఉంటది. తినే కొద్దీ తినాలి అనిపించే అంత టేస్టీ కర్రీ అనమాట. ఆలస్యం కూడా రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడైతే ఒక మామిడికాయ తీసుకున్నాను, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా, ఓకేనా. సో ఆ మామిడికాయని ఇలా పెద్దగా కట్ చేసుకోండి, సన్నగా కాదండి, ఇలా పెద్దగా కట్ చేసుకోండి. ఒక మూడు లేదా నాలుగు పీసులు వచ్చేంతలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఇలానే వేసేస్తాం అనమాట. మామిడికాయ మార్కెట్ నుంచి మీరు తెచ్చుకునేటప్పుడు కొద్దిగా పులుపు ఉండే మామిడికాయలు అయితే తెచ్చుకోండి, టేస్ట్ అనేది కొద్దిగా బాగుంటుంది అనమాట పులుపు ఎక్కువ ఉంటే ఈ కర్రీకి. సో ఇలా కట్ చేసుకుని వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పెద్దగా కట్ చేసుకుని సో పక్కనైతే పెట్టేసుకుందామండి. గ్యాస్ మీద బాణలు పెట్టుకుని ఇప్పుడైతే ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలండి. మొదటిగా మనమైతే రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేస్తున్నాను. సో తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అండ్ ఆల్సో లవంగాలు ఒక నాలుగు, మిరియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, వెల్లుల్లి ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకోండి. సో అల్లం ఇలా నాలుగు చిన్న ముక్కలు వేసుకోండి. సో తర్వాత గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసి అన్ని లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఆల్వేస్ గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అన్నీ ఈక్వల్గా మనకైతే ఫ్రై అవ్వాలి అంటే లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేస్తేనే ఈక్వల్గా ఫ్రై అవుతాయి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి కొన్ని బాగా ఫ్రై అయిపోతాయి తొందరగా, కొన్ని అవ్వవు అనమాట.
అందుకని లో టు మీడియంలోకి టర్న్ చేసుకుని అయితే ఫ్రై చేసి ఇవి పక్కన తీసి యాక్చువల్గా మనం మిక్సీకి ఎంత వీలైతే అంత నున్నగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. సో ఇప్పుడు అదే ప్యాన్లోనే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఒక five to four tablespoon వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఇలా పచ్చిమిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి అయితే ఇందులోకి వేసుకోండి.
మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అనుకుంటే టెన్ వరకు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక సిక్స్ వేసాను. తర్వాత మనం mango, పచ్చి mango కట్ చేసాం కదా, ఆ mango ని ఇలా వేసేసుకోవాలండి. సో నేను అందుకే మీకు పెద్దగా కట్ చేయండి అని చెప్పాను అనమాట. ఈ మామిడికాయని ఇలా కట్ చేయడం వల్ల మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటది, చిన్న ముక్కలుగా కాకుండా, ఓకేనా. సో ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక టూ టు త్రీ ఆనియన్స్ ఇలా పెద్దగా కట్ చేసి వేసేసేయండి. తర్వాత బాగా పండిన టూ టు త్రీ టమోటాస్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఇందులో వేసేసుకుందాం, ఓకేనా. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం మూత పెట్టుకోవాలండి, ఓకేనా. నూనె కొద్దిగా మీరు తక్కువ వేసుకున్నట్టయితే దీనిపైన ఇంకొకసారి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టేయండి. ఆరు అప్పుడప్పుడు మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని
చూస్తూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
మామిడికాయలు ఫ్రై అయ్యేలోపు మనమైతే మన పాలకూర దగ్గరకు వస్తామండి. సో ఇలా నేనైతే ఒక రెండు కట్లు అప్పుడే ఫ్రెష్గా మార్కెట్ నుంచి తెచ్చిన పాలకూర అయితే తీసుకున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఈ ఆకుకూరని ఒలిచేసుకొని సో ఇలాగ ఒలుచుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. వాటర్లో రెండు లేదా మూడు సార్లు అయితే కడగాలన్నమాట పాలకూరని. ఎస్పెషల్లీ ఆకుకూరలు ఏవైనా ఎక్కువ సార్లు కడిగితేనే మట్టి ఏవైనా ఉంటే నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. పాలకూరని సన్నగా కట్ చేసుకోండి, మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం ఇక్కడ మన మామిడికాయ ఏమైందో చూద్దామండి. సో ఇవన్నీ వేసాం కదా, ఇంకా ఫ్రై అవుతూ ఉందన్నమాట. సో యాక్చువల్గా ఇది మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేస్తాం కాబట్టి సో టైం పడుతుందండి, ఒక టెన్ మినిట్స్ దాకా టైం పడుతుంది అనమాట ఇవి చక్కగా మగ్గి ఫ్రై అవ్వడానికి. మూత పెట్టేసి మధ్య మధ్యలో తీస్తూ కలుపుతుకొని ఫ్రై చేసుకొని మూత పెట్టేయాలన్నమాట, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుందండి. సో చూసారా ఆల్మోస్ట్ మనకి హాఫ్ హాఫ్ ఫ్రై అయిపోయింది. సో ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఆల్మోస్ట్ మనదైతే బాగా ఫ్రై అయిపోయిందండి ఇప్పుడు. సో టమాటాలన్నీ బాగా మగ్గాయి, ఆడ ఆనియన్స్ అండ్ మనం వేసిన మిర్చి అండ్ మామిడికాయ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. సో గ్యాస్ ఆపేసుకొని ఇప్పుడు ఈ మామిడికాయ ఉంది కదండి, ఈ మామిడికాయలో ఉండే గుజ్జు మాత్రమే తీసుకోవాలండి, పైన తీసుకోకూడదు. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ఈ మామిడికాయ ఉంది కదండి, మామిడికాయ గుజ్జు బాగా చక్కగా ఉడికిపోయింది కదా, సో గుజ్జు మాత్రమే తీసుకోవాలి. నీట్ గా ఇలా వచ్చేస్తుంది అనమాట. తోలు పక్కన వేసేయాలన్నమాట, గుజ్జు మాత్రమే తీసుకొని. తర్వాత ఫ్రై చేసుకున్న టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్ని కూడా ఇందులోకే వేసి పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ పేస్టీగా కాకుండా సో కొద్దిగా నార్మల్ గా పట్టుకోండి, సో that బాగుంటుంది అనమాట. సో ఇలా మిక్సీ పెట్టుకున్న ఈ పేస్ట్ ని మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలా ఈ కన్సిస్టెన్సీలో పట్టుకున్నారనుకోండి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. నేనైతే రెండు సార్లు వేసానండి, సో మిక్సీకి ఒక్కసారి సరిపోలేదని. సో వేసి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం ఆ పేస్ట్ ని. ఇప్పుడు మన పాలకూర ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదా, సన్నగా కట్ చేయండి, వీలైనంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడైతే మనం బాండిల్ని పెట్టుకోవాలండి గ్యాస్ మీద. గ్యాస్ మీద బాండిల్ని పెట్టుకొని ఇప్పుడు ఒక three to four tablespoons of oil అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అయితే వేసేసుకోండి, ఓకేనా. So one tablespoon of ఆవాలు వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందామండి. సో తర్వాత ఎండుమిర్చి ఇలాగా ఒక త్రీ టు ఫోర్ మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. తర్వాత అయితే కరివేపాకు వేసేద్దాం. సో ఇప్పుడు అన్ని చక్కగా ఒక్కసారి ఫ్రై చేసుకుందాం మన ఆవాలు చిటపట్లాడేదాకా. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మన పాలకూర ఇలా సన్నగా కట్ చేసుకోమని చెప్పాను కదండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే మీరు బాగుంటుంది అనమాట. సో తొందరగా ఉడికిపోతుంది, మనం తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది అనమాట, పెద్ద పెద్ద ఆకులుగా కాకుండా. సో ఇలా పాలకూర మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనకు ఆ వేడికి తొందరగానే మన ఆకుకూర అనేది కొద్దిగా అయిపోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఉండేది twenty percent twenty five percent అయిపోతుంది అనమాట. సో కొద్దిగా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసామనుకోండి హై ఫ్లేమ్లో.
ఆకుకూర ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో చక్కగా ఉడికిపోతుంది అనమాట. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మధ్యలో ఫ్రై చేయాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. మూత పెట్టేసి మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ చూసారా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలన్నమాట. నీళ్ళు నేనేం పోయలేదండి, మన ఆకుకూరలో నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటరే అనమాట ఇవి.
సో చూసారా, మన ఆకుకూర అయితే చక్కగా ఉడికిపోయిందండి. సో ఇలా చేత్తో పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడకాలి. సో మన mango అండ్ ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అన్ని ఫ్రై చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మొత్తం ఇలా చక్కగా అంతా వేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక్కసారి అంతా చక్కగా కలుపుకుందామండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన mango పేస్ట్ అండ్ మన ఆకుకూర పాలకూర మొత్తం కలిసేలాగా చక్కగా ఒక టూ మినిట్స్ అయితే కలుపుకుందామండి. సో ఇలా అంతా చక్కగా కలుపుకున్న వెంటనే కొత్తిమీర ఒక్కసారి శుభ్రం చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని సో ఇందులోకి వేసేసుకుందాం. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి కొత్తిమీర, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొత్తిమీర కూడా వేసేసి చక్కగా ఒక్కసారి అయితే అంతా కలిసేలాగా కలుపుకుందామండి.
సో కొత్తిమీర కూడా చక్కగా ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా మసాలా ఫ్రై చేసుకున్నాం కదండి, సో అవన్నీ మసాలా ఫ్రై చేసి యాక్చువల్గా పౌడర్ కొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులో వేసేసేయాలన్నమాట. ఈ పొడిని ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట.
ఈ పొడి కూడా ఈ కన్సిస్టెన్సీలో మరీ నున్నగా ఏం కొట్టుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పౌడర్ని కూడా ఇప్పుడు వేసేసాక చక్కగా ఒక్కసారి అంతా కలిసేలాగైతే చక్కగా కలుపుకుందామండి. సో ఇలా మనం ఈ పౌడర్ వేసి చక్కగా కలుపుకున్న వెంటనే మనం ఇంకా ఉప్పు వేయలేదు కదండి. సో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకుంటున్నాం. సో మీరు కొంచెం టేస్ట్ చూసి కూడా తక్కువ అయితే అటు ఇటుగా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేస్తున్నాము. సో ఇప్పుడు సాల్ట్ కూడా వేసి చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు యాక్చువల్గా కొద్దిసేపు ఉడకనివ్వాలండి. సో యాక్చువల్గా ఇప్పుడు లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి గ్యాస్ని, not even medium or high flame అనమాట. లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని మాత్రమే ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. సో వేడి వేడి పుల్ల పుల్లని ఆర్ హెల్దీ పాలకూరతో చేసిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ మామిడికాయ అండ్ పాలకూర కర్రీ అయితే సో నెక్స్ట్ లెవెల్ అండి. మీరు ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా యమ్మీగా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ లెవెల్ అంతే, మాటలు లేవన్నమాట. ఈ హెల్దీ కర్రీని మీరు కూడా ట్రై చేస్తారా? మీకు కూడా నచ్చిందా? సో అయితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. లేదంటే ఒక ఫోటో తీసి ఈ కమెంట్స్లో ఈ వీడియో కింద అప్లోడ్ చేయండి. సో మీ కమెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుందండి. సో కొత్త యూజర్స్కి వీడియో అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే ఖచ్చితంగా మర్చిపోకండి. ఇది నా చిన్న request. So thank you so much. Subscribe for more. Bye.